ఇప్పుడు కొత్త బిజినెస్ చూపిస్తుంది చూడండి. అంటే ఒకప్పట్లో ఇది తోపు అన్నట్టు, రూలర్ అంటేనే అప్పట్లో ఇది మస్తు ఆమ్దాని సంపాదించింది అన్నట్టు చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఈ బండి కాస్ట్ ఇప్పట్లో మూడు లక్షలు ఎంత అంటుంటారు. నాకైతే పెద్దగా ఒకసారి మా రూలర్ వాళ్ళని అడిగితే మూడు లక్షలు పెడితే అయిపోతుంది అంటారు, కానీ దాని డ్రైవర్ వచ్చేదే కష్టం రా అంటారు అన్నట్టు. అప్పట్లో డ్రైవర్ శాలరీ ఐదు వందలు బత్తా ఇచ్చేదంట. మరి శాలరీ ఎంత ఉందో ఎంతో చెప్పి తక్కువనే చెప్పారు. శాలరీ తక్కువ ఉంటుంది కానీ డైలీ వచ్చే బత్తా ఎక్కువ ఉంటుంది అంటుంటారు. ఎందుకంటే దీనికి డైలీ వర్క్ ఉండదు బేసిక్గా రూలర్లకి. అయితే మన వెంచర్లాకి వేసినామంటే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అట్లా నడుస్తూ ఉంటుంది. అప్పట్లో వెంచర్లు బాగా అయ్యేది కాబట్టి నడుస్తూ ఉండే అప్పట్లోన. ఇప్పట్లో అయితే డైలీ బేసిస్ సిటీలోనైతే డైలీ బేసిస్ పెట్టుకుంటారు అన్నట్టు. అంటే ఏదైనా ఫ్లాట్లలో తొక్కేయడం ఉంటే ఒక రోజుకి ఐదు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎంగేజ్ పెడితేనేమో ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు ఛార్జ్ చేస్తారు. బత్తా సార్ సైడ్లో ఇస్తారు అన్నట్టు. మామూలుగా అయితే గిన ఇది రూలర్కి మంచిగా వర్క్ ఉంటే గిన మన కాస్ట్ తక్కువ ఉంటుంది అన్నట్టు. ఏది రిపేర్ కాస్ట్ ఇవన్నీ మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ ఏం రాదు అన్నట్టు. ఒక డీజిల్ పోసుకోవాలి, మంచిగా ఆయిల్ చూసుకోవాలి, నడుపుకోవాలి అన్నట్టు. ఒకప్పట్లో ఇది మంచిగా డబ్బు సంపాదించి పెట్టింది. ఇప్పుడు అన్ని వైబ్రేషన్ రూలర్లు వచ్చి ఇప్పుడు కొంచెం డిమాండ్ తగ్గింది అన్నట్టు. వాస్తవానికి మ్యాక్సిమం మూడు లక్షలు పెడితే దీన్ని మళ్ళీ అమ్ముకున్నా కానీ ఇంచుమించు రెండు లక్షల కన్నా పోతుండొచ్చు. ఎందుకంటే ఐరన్ బాగుంది కాబట్టి. మనం ఏదైనా బిజినెస్ చేసినా కానీ మనం లాస్ కాని బిజినెస్లు చేసుకోవాలి చిన్న అమౌంట్ తోటి. ఒకసారి చిన్న అమౌంట్ తోటి మనం వేరే ఏదైనా బిజినెస్ చేసామనుకోండి, అవి మొత్తం లాస్ అయినాం అనుకోండి, అవన్నీ అటు అయిపోతాయి. అదే ఇలాంటిది అనుకోండి, కొంచెం మనం మళ్ళీ అమ్ముకున్నా కానీ ఐరన్ ఉందన్నట్టు, ఇదేం తక్కువ ఉండదు, మస్తు వెయిట్ ఉంటుంది. మళ్ళీ అమ్ముకున్నా కానీ ఎట్లా తక్కువలో తక్కువ మళ్ళీ రెండు లక్షలన్నా వస్తాయి, లేదా లక్షన్నర వస్తాయి, ఎంతో కొంత సేవ్ అవుతాం అన్నట్టు. ఈ బిజినెస్ బాగుంది కానీ కొంచెం మన కాంటాక్ట్ నంబర్లు ఉండాలి, ఎక్కువ మంది తెలిసి ఉండాలి. అట్లయితేనే ఫోన్ల మీదనే ఎక్కువ పనులు వస్తాయి అన్నట్టు. పనులు లేక మన కాంటాక్ట్ నెంబర్ లేకుండా తెచ్చుకున్నామంటే వేస్ట్ అవుతుంది బండి.